మీద నీకేమిస్తున్నాను? నేను అధికారాన్ని ఇస్తున్నాను. మీ ఇంట్లో అపవాది చేష్టలు ఎక్కడో కనబడుతున్నాయి. ఒక కల రూపంలోనికి వచ్చింది అనుకుందాం. ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ వస్తుంది. యథార్థంగా చాలామంది దేవుని పిల్లలకు ఖచ్చితంగా ఒక విభిన్నమైన కలలు వస్తాయి. అంటే చెడ్డ దురా వింటున్నారా, పాప సంబంధమైన కలలు కాదు. నేను మాట్లాడుతుంది అపవాదినికి విరోధంగా వస్తున్నట్టు. నువ్వేం చేస్తావు? అన్న నాకు ఇలా కనబడింది, అపవాది నా దగ్గరకు వచ్చినట్టుగా నాకు కనబడింది, లేకపోతే సర్పాలు నన్ను తరుముతున్నట్టు కనబడింది, లేకపోతే అదేంటిది జంతువులు కొన్ని నన్ను తరుముతున్నట్టు నాకు కనబడింది, లేకపోతే ఎవరు నా మీద దాడి చేస్తున్నట్టు నాకు కనబడింది. ఇలాంటి మాటలు కనబడింది అని చెప్పడం కంటే ఆ దర్శనం కనబడిన వెంటనే అది జరగకుండా వేసే గేట్ ఏంటంటే, వెంటనే కొంతసేపు కూర్చుని ప్రార్థనలో వాక్యాలన్నీ ఈ వాక్యాలన్నీ ఒక చోట రాసుకుని ఆ వాక్యాలు ఎత్తిపెట్టి నువ్వు ఊరికని మాట్లాడు, ఊరిని చదవటం కాదు, నేను ఇప్పుడు మాటలు చెప్పినట్టుగా నువ్వు ప్రకటించడం మొదలుపెట్టు. ఆ దర్శనం ఏదైతే నీకు కలలో కలలో దర్శనం విభిన్నమైనది కనపడిందో ఇమ్మీడియట్గా అది జరగకుండా దేవుడు గేట్ వేసేస్తాడు అన్నమాట. అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఈ విషయం. జరగదు అది. మరణం కనపడింది నీ భర్త మీద అనుకుందాం, మరణమే కనపడుతుంది నీ పిల్లల మీద అనుకుందాం, ఒక యాక్సిడెంట్ కనపడింది, లేకపోతే ఎక్కడో నువ్వు మోసపోయినట్టుగా నీకు కనపడుతుంది. ఇమ్మీడియట్గా నువ్వు అప్లై చేయాల్సింది ఏంటిది అక్కడ? దేవుని జీవం కలిగిన వాక్యాన్ని స్పీక్, నోరు తెరిచి మాట్లాడు. ఒక సేవకుడు ప్రార్థన చేసేటప్పుడు యేసు నామమున మరణమా నీ ముళ్ళను విరుస్తున్నానంటే ఆ మరణం అక్కడ ఎందుకు ఆగిపోతుంది? దేవుడు అతని నోట్లో నుంచిన తన జీవం అది. ఆమేన్, హల్లెలూయా. తన శక్తి తన నోట్లో ఉంచాడు. మరణమానికి ఇప్పుడే విరోధంగా నేను వస్తున్నాను. ఎవరి నామమున జీవము కలుగునో, ఎవరి నామమున జీవం సమృద్ధిగా కలుగునో ఆ ప్రభు నామమున మాట్లాడుతున్నాను. నువ్వు ఎవడవో నాకు తెలుసు. నువ్వు దొంగతనమునకును నాశనమునకును హత్యకు వచ్చువాడు నాకు తెలుసు. అయితే ఇదిగో నీ ఎదుట నేను ఒక ఒక అతను పంపిస్తున్నాను, ఆయన వచ్చుచున్నాడు. ఆయన జీవమునివ్వడానికి, అది సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాడు. యేసు నామ సమృద్ధి కలుగునుగాక. వెంటనే మరణ శాసనం అక్కడ పగిలిపోద్ది యేసు నామం. సో దేవునికి ఏమిచ్చాడు చెప్పాలి? నోరు తెరిచి చెప్పాలి గట్టిగా. నా అప్పులు తీరుతాయి, నా అవయవాలు బాగుపడతాయి, ఎస్, నా పిల్లలు బాగా దీవెనకరంగా మారుతారు. పోయిన వారంలోనే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుండొచ్చు, అయితే ఆ కేసు నన్ను ఏం చేయలేదు యేసు నామమున. దేవుడు దాన్ని తిరగ తిప్పబోతున్నాడు యేసు నామమున. నా బిడ్డ స్వభావాన్ని మార్చబోతున్నాడు యేసుని నామమున. వారిని మంచివానికి నిలబెట్టబోతున్నాడు. This kind of faith and this kind of utterance, this kind of proclamation, this kind of decree should be in our lives. ఇలాంటి ఒక ప్రచురణ, ఇలాంటి ఒక ప్రకటన, ఇలాంటి ఒక శాసించే అనుభవం మనలో కావాలి. ప్రభునకు స్తుతి స్తోత్రాలు కలుగును గాక. ఆమేన్ చెప్పా. నేను ఇంతకు ముందు చెప్పుంటాను.